అండ్ నమస్తే అందరికీ. కార్ వచ్చేసి Ertiga అండి, Z D I plus top end, auto folded mirrors, steering audio controls అన్నీ వస్తాయండి దీనికి. చాలా అంటే చాలా నీట్గా ఉంది, గ్రే కలర్ బండి చూసుకోవచ్చు. టైర్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, బ్యాక్ టైర్స్ వచ్చేసి. చాలా అంటే చాలా ఒరిజినల్గా ఉందండి బండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. అన్ని ఒరిజినల్ గ్లాసులు, ఒరిజినల్ డోర్లు అండి. Z D I plus top end రెండు వేల పదిహేడు. అలా వీల్స్ వస్తాయి. టచ్ అప్ అయింది బంపర్కి, చిన్న స్క్రాచ్, రబ్బింగ్ పాలిష్లో పోతుంది ఇది. అలా వీల్స్ టైర్స్ చూసుకోండి, ఎక్కడ రస్ట్ లేదు, ఒరిజినల్గా ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. సీట్ కవర్స్ వందకు తొంభై శాతం అయితే ఉన్నాయి. Z D I plus and top end ఇలాంటివి దొరకవు, తక్కువ రేట్లో ఉంది బండి, చూసుకోండి. కంపెనీతో వచ్చిన పేస్టింగ్ అండి, అప్రాన్స్ ఒరిజినల్ ఉంది. బ్యాటరీ చూసుకోవచ్చు. రేడియేటర్ బట్టి ఎలాంటి చేంజ్ లేదండి. చాలా బ్రో.
సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. చాలా సైలెంట్ ఉంది బండి, ఎలాంటి బ్యాక్ కంప్రెసర్ లేదు.
Start button
ఒక్క సెన్సార్ వస్తుంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. నావిగేషన్ చిప్ కూడా ఉంది, చూసుకోవచ్చు. నెట్ లేకుండా గూగుల్ మ్యాప్స్ పనిచేస్తుంది. మీరు ఇంటర్నెట్ లేకుండా కూడా జీపీఎస్కి వెళ్ళిపోవచ్చండి మ్యాప్స్ పెట్టేసుకుని. రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వస్తాయి. ఏసీ కూడా చిల్లు ఉంది, ఏసీ కూడా చిల్లు ఉంది. గేర్ చూసుకోవచ్చు, మాన్యువల్. రూఫ్ కూడా ఒరిజినల్ అండి, కవర్స్ కూడా పోలేదు చూసుకోండి. ఎయిర్ బ్యాగ్స్ చాలా అంటే చాలా నీట్గా ఉందండి బండి మాత్రం. టాప్ ఎండ్ కావాలనుకుంటే ఫోన్ చేయండి సార్, రేట్ చూసి మాట్లాడదాం. సీట్ కవర్లు కూడా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, బండి అయితే ఒరిజినల్గా ఉంది. డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. మ్యాక్సిమం దీనికి కూడా సర్వీస్ రికార్డు ఉంటుంది. ట్రై చేస్తాను తీయించడానికి. పుష్ బటన్ స్టార్ట్ అండి. చాలా అంటే చాలా నీట్గా ఉందండి. వాయిస్ కమాండింగ్ ఉంటుంది, కాల్ లిఫ్ట్ చేయడానికి, కట్ చేయడానికి. ఒరిజినల్ ఉంది బండి మాత్రం. నికల్దు అలా కాదు, ఒరిజినల్గా ఉందండి బండి. దీని ధర వచ్చేసి ఆరు లక్షల అరవై వేలుగా చెప్తున్నారండి. రెండు వేల పదిహేడు బండి, టాప్ ఎండ్ జెడ్డీఐ ప్లస్, ఆరు లక్షల అరవై వేలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. వైపర్ విత్ వాటర్ వస్తుంది, డిఫాగర్ వస్తుంది గ్లాస్కి. ఆరు లక్షల అరవై వేలకండి, టాప్ ఎండ్ Ertiga, grey colour బండి, ఒరిజినల్ పెయింట్తో ఉంది.
అదండి ఓవరాల్ లుక్ అయితే. బండి చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్, కింద నా నెంబర్ ఉంటుంది. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి సార్. సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా లైక్ చేయండి చాలు, చాలామందికి షేర్ అవుతుంది వీడియో. బండి అయితే అలాయ్ వీల్స్ అండి, నిజంగా చాలా బాగుంది బండి. చాలామంది అడిగారు ఎర్టిగా గురించి, చూసుకోండి బండి. Okay sir.